మనిషి జీవితాన్ని లక్ష్మీనారాయణ యోగం, పారిజాత యోగం, త్రికోణ యోగం, గజకేసరి యోగం లాంటివి మారుస్తుంటాయి. శుక్రుడికి లక్ష్మీదేవి, బుధుడికి విష్ణుమూర్తి అధిష్టాన దేవతలు. ఈ గ్రహాలపై వారి ప్రభావం ఎక్కువగా ఉండటంతో ఈ రాశి వారి జీవితం పూర్తిగా మారిపోనుంది. మరి ఆ రాశుల వారు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి. అపారమైన ధనలాభం కలుగుతుంది. చేతికి రాదనుకున్న డబ్బు వస్తుంది. ఏ పని తలపెట్టినా విజయం సొంతమవుతుంది. సోదరులతో ఉన్న విభేదాలన్నీ సమసిపోతాయి. వారితో సఖ్యత కుదురుతుంది. మకర రాశి. తల్లి వైపు బంధువుల నుంచి మంచి సంబంధం కుదురుతుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు. లక్ష్మీనారాయణ యోగం వల్ల ఐశ్వర్యం సిద్ధిస్తుంది. న్యాయపరమైన విజయాల్లో విజయం సాధించటంతో పాటు అన్ని వైపుల నుంచి కలిసి వస్తుంది. దూర ప్రాంతాల నుంచి శుభవార్తను అందుకుని సంతోషపడతారు. కుంభరాశి. ఒక రకంగా వీరికి ధన ప్రవాహం కలుగుతుందని చెప్పొచ్చు. ఆదాయం ఎక్కువగా వచ్చే వ్యాపారాలను ప్రారంభించాలి. గతంలో మిమ్మల్ని మోసం చేసిన వారు వారి తప్పులను తెలుసుకొని మీ దగ్గరకు చేరుకుంటారు. ఎంతో సఖ్యతగా ఉంటారు. తులారాశి. ఈ రాశుల వారి అన్నదమ్ముల మధ్య అనుబంధం పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి బాగా కలిసి వస్తుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.